ఖమ్మం నగరంలో పీఎంజే జ్యువెల్స్ స్టోర్ను డిప్యూటీ సీఎం bhattivikramarka సతీమణి మల్లు నందిని, నగర మేయర్ నీరజ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆరు రోజుల పాటు ఆభరణాలు కొనుగోలు చేసే కస్టమర్లకు లక్కీ బహుమతులు, గోల్డ్ కాయిన్ ప్రత్యేక ఆఫర్గా అందిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఇరవయో తేదీ నుండి ఇరవై ఐదు వరకు వివాహ ఆభరణాల ప్రదర్శనను ప్రదర్శిస్తున్నట్లు చెప్పారు. ఇందులో వినూత్నమైన డిజైన్లు అందుబాటులో ఉంటాయని పేర్కొన్నారు. ప్రజల అభిరుచులకు తగ్గట్లు జ్యువెల్ స్టోర్ను ఏర్పాటు చేసినట్లు మల్లు నందిని, నీరజ అన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ business head Sriram, store head Rajasekhar సిబ్బంది పాల్గొన్నారు.
వాళ్ళ షాప్ ఒకటితోనే కాకుండా వాళ్ళ ఫ్యామిలీస్తోని కూడా మాకు మంచి పరిచయాలు ఉన్నాయి. దినేష్ భాయ్ ఇంకా సీమ ఇద్దరు నాకు మంచి ఫ్రెండ్స్ కూడా. హైదరాబాద్లో కూడా మేమంతా కలిసిమెలిసి ఉంటాము. అట్ the same time వాళ్ళ జర్నీ నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో పీఎంజే జ్యువెలర్స్ జర్నీ స్టార్ట్ అయింది యాజ్ అ జ్యువెలర్స్. చాలా కష్టపడాను నేను, వాళ్ళకి చాలా దగ్గర నుంచి చూశాను. ఈడి దాకా రావటానికి కుశాల్ భాయ్ అయినా, దినేష్ భాయ్ అయినా, సీమ హోల్ ఫ్యామిలీ దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఇవాళ పిఎంజే జ్యువెలర్స్కి one of the top most jewellers మన హైదరాబాద్లో ఇంకా అన్ని డిస్ట్రిక్ట్స్లో కూడా బాగా స్ప్రెడ్ అయింది. వాళ్ళ జ్యువెలరీ కూడా చాలా ఇన్నోవేటివ్ ఉంటుంది. అన్న అన్ని వేరే జ్యువెలరీ కంటే కూడా కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. డిజైన్స్ కూడా చాలా బాగుంటుంది అండ్ ప్యూరిటీ కూడా చాలా బాగుంటుంది వాళ్ళది. కాబట్టి ఇప్పుడు మన ఖమ్మంలో పీఎంజే జ్యువెలర్స్ రావటము మన ఖమ్మంలో ఉన్న ప్రజలందరికీ కూడా, స్పెషల్లీ లేడీస్కి ఇంత మంచి జ్యువెలరీ షాప్ రావటం అనేది చాలా హ్యాపీగా ఉంది.
ఎగ్జిబిషన్ అనేది ఉంటుంది. ఇక్కడ కంప్లీట్గా మన wide range collections, nose pin దగ్గర నుంచి bridal gold diamond bridal collection, అలానే యంగ్ జనరేషన్కి అనుగుణంగా మనము విక్టోరియన్ కలెక్షన్స్ కానీ, కుందన్ క్రాఫ్ట్ కలెక్షన్స్ కానీ, సో ఇలా మన గోల్డ్లో కానీ, ప్లెయిన్ గోల్డ్లో కానీ, టెంపుల్ కలెక్షన్ ఇవన్నీ మనము ఈ ఫైవ్ సిక్స్ డేస్ ఎగ్జిబిషన్ను మనం కండక్ట్ చేయడం జరుగుతుంది ఇరవై ఇరవై తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు. అలానే ఎవరైతే ఈ six days purchase jewellery purchase చేశారో వాళ్ళందరికీ అబౌట్ టూ ల్యాక్స్ పర్చేజ్ చేస్తే గోల్డ్ కాయిన్ ఆఫర్ ఉంది. అలానే ఎవరైతే customers monthly saving plan, monthly saving స్కీమ్లో ఎన్రోల్, మా దగ్గర సేవింగ్ స్కీమ్ ప్లానింగ్ ఉంది eleven plus one month. So ఈ ఓపెనింగ్ సందర్భంగా ఫస్ట్ మంత్లో మనము ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని ఖమ్మంతో ఖమ్మం ప్రజలతో పాటు చుట్టుపక్కల ప్రజానీకం సద్వినియోగం చేసుకొని మా యొక్క షోరూమ్ను, మా యొక్క ఎగ్జిబిషన్ను విజిట్ చేసి మాకందరికీ ఆశీర్వదించాలని కోరుకుంటూ, అలానే మేము గత పది సంవత్సరాలుగా ఈ ఖమ్మం పట్టణంలో చుట్టుపక్కల ప్రజలు మేము ప పది సంవత్సరాల నుంచి డోర్ టు డోర్ మార్కెటింగ్ చేస్తూ వాళ్ళకి సర్వీస్ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రజల ఆదరాభిమానం, బ్లెస్సింగ్స్ వల్ల ఈరోజు ఇంత పెద్ద స్టోర్ వచ్చింది.
మన దగ్గర ఏంటంటే ప్రత్యేకంగా వస్తువులు అనేవి చాలా క్వాలిటీ ప్రమా నాణ్యత ప్రమాణాలతో చేస్తున్నాము. అట్లాగే డిజైన్ కూడా మీరు చూసుకుంటే ఎక్కడా కూడా బియ్య మనము ఎటువంటి ఏ జ్యువెలరీ సంస్థల్లో కూడా దొరకనటువంటి ఒక ప్రత్యేకమైన డిజైన్లు మనం అనేది పెట్టడం జరిగింది ప్రత్యేకంగా ఈ యొక్క షోరూంలో. ఇది పూర్వం ఒక ఖమ్మంలో ఒక ఒక సిక్స్ ఆరు సంవత్సరాల నుంచి మనం ఒక కస్టమర్కి సేవలు చేస్తూ ఇవాళ వాళ్ళు ఇచ్చినటువంటి ఆదరాభిమానాలతో స్టోర్ అనేది ఓపెన్ చేశాము.
ఒక అవకాశం సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ అందరూ కూడా ఈ ఖమ్మం ప్రజలు అందరూ కూడా ఒకసారి మన స్టోర్ యొక్క ప్రారంభం ప్రారంభోత్సవానికి విచ్చేసి మాకు ఆశీర్వాదాలు ఇచ్చి ఒక అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మాకున్నటువంటి ఇటువంటి సర్వీసెస్ని మేము కస్టమర్కి చే చేయడానికి ఉన్నాము. సో అందరూ కూడా ఆశీర్వచనాలు అందిస్తారని చెప్పి అనుకు.